కౌలూరి సాహితీ సౌరభం ఛానల్కు స్వాగతం. కథ లోభి, రచయిత కౌలూరి ప్రసాదరావు గారు, స్వరం నాగమౌనిక. రెండు వేల ఇరవై రెండు ఆగస్ట్ సాక్షి ఫండేలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. చింతలవనంలో పెద్ద ఎలుగుబంటి ఒకటి కాపురముండేది. కూతురిని ఆమడ దూరంలో ఉన్న నేరేడు కోనలోని ఎలుగుకిచ్చి వివాహం చేసింది. పిల్లాడు బంటి బాల్యదశలోనే ఉన్నాడు. మగ ఎలుగుబంటి పగలంతా కష్టపడి చెట్లు పుట్టలు వెదికి తేనెని సేకరించేది. దానితో ఆడ ఎలుగుబంటి వ్యాపారం చేసేది. ఆ అడవిలోని ఏ జంతువైనా తేనె అవసరమైతే వీరి దుకాణానికి రావలసిందే. అయితే ఆడ ఎలుగు పరమలోభి, పైగా నోటి దురుసు జాస్తి. కనీస జాలి లేకుండా అధిక ధరలతో ముక్కుపిండి ఖరీదు రాబట్టేది. ఇంట్లో భర్త పిల్లాడిని కూడా తేనె ముట్టనిచ్చేది కాదు. ఒకరోజు ఆడ ఎలుగు నేరేడు కోనకి పోయి కూతుర్ని చూసి వద్దామని అడిగింది. నాకు పనుంది, పిల్లాడిని తీసుకుని నువ్వెళ్ళు. ఆ అమ్మాయి కోసం వేరే కుండలో మంచి తేనె దాచాను, అది పట్టుకెళ్ళు అంది మగ ఎలుగు. ఎందుకు దండగా, ఎలాగూ అల్లుడు తెస్తాడుగా అంటూ తిరస్కరించింది ఆడ ఎలుగు. ఇంటి ముందు ఉన్న కొబ్బరి చెట్టు నుండి ఐదు కాయలు దింపింది. వాటి పీచు ఒలిచి సంచిలో వేసుకుని ప్రయాణమైంది కొడుకు బంటితో. కొంత దూరం సాగాక బంటిగాడికి దప్పిక కలిగింది. అమ్మా, దాహమేస్తోంది, మంచినీళ్లు కావాలి అన్నాడు. ఆడ ఎలుగు నీళ్ల తిత్తిని వెతకబోయి నాలుక కరుచుకుంది. మంచినీరు సంగతి మరిచిపోయింది. దెయ్యాల గుట్ట దాటితే కాని నీటి కుంట దొరకదు. ఇప్పుడెలా అనుకుని కాస్త ఓర్చుకోనాయనా, మరో రెండు మలుపులు తిరిగితే గుట్ట వస్తుంది, అక్కడ తాగుదు గాని అంది అనునయంగా. బంటిగాడు బుద్ధిగా తలూపడంతో నడకసాగింది. మొదటి మలుపు దాటగానే మళ్లీ అడిగాడు బంటిగాడు. వచ్చేసాం బాబూ, మరొక్క మలుపు అంటూ సముదాయించింది తల్లి ఎలుగు. కాని విపరీతమైన దాహం వేయడంతో బంటిగాడు తట్టుకోలేకపోయాడు. సమీపంలో మరే నీటి తావు లేదు. పోనీ ఒక కొబ్బరికాయ కొట్టి నీళ్లు ఇవ్వమ్మా దీనంగా అడిగాడు. అలా అడగడంతో వాడి దాహం కేవలం కొబ్బరి నీళ్ల కోసం ఎత్తుగడ అనుకుంది. అసలు కాయలు దింపినప్పుడే నీరు తాగుతానని మంకు పట్టుబట్టాడు. అప్పుడు ఎలాగోలా గదిమి ఆపింది. ఇప్పుడు దాహం వంకతో కొబ్బరి నీళ్లకు పథకం వేశాడని నవ్వుకుంది.
ఇంకాసేపట్లో గమ్యం చేరతాం, అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉండు, లేకపోతే వీపు బద్దలవుతుంది అంటూ హెచ్చరించి ముందుకు నడిపింది. కాని బంటిగాడిది నిజమైన దాహమని గుర్తించలేకపోయింది. నాలుగడుగులు వేశాక దబ్బుమని కూలి కళ్ళు తేలవేశాడు బంటిగాడు. ఆ సరికి బిడ్డది నటన కాదు, నిజమైన దాహమని అర్థమైంది ఆడ ఎలుగుకి. వెంటనే సంచిలోంచి నాలుగు కొబ్బరికాయలు తీసి వెంట వెంటనే కొట్టి నీళ్లు తాగించింది. కాని ప్రయోజనం లేకపోయింది. అప్పటికే బంటిగాడు నేలకూలాడు. బిడ్డను చూస్తూ, సకాలంలో కొబ్బరికాయ కొట్టి నీళ్లు పట్టించి ఉంటే నువ్వు దక్కి ఉండేవాడివిరా, నా లోభత్వంతో నిన్ను చంపుకున్నాను అంటూ భోరున ఏడవసాగింది. దాని ఏడుపు విని సమీపంలోని పక్షులు జంతువులు వచ్చాయి గాని ఏమీ చేయలేక జాలిగా చూస్తుండిపోయాయి. అంతలో చింతలవనానికి చెందిన కోతి ఒకటి మూలికలను అన్వేషిస్తూ అటుగా వచ్చింది. అది హస్తవాసి గల వైద్యుడిగా పేరుగాంచింది. ఆడ ఎలుగును గుర్తుపట్టి దగ్గరకు వచ్చింది. బంటిగాడి నాడిని పరీక్షించింది. అదృష్టవశాత్తు అది కొట్టుకుంటోంది. కాని చాలా బలహీనంగా ఉంది. స్పృహ తప్పిందే గాని చావలేదని గ్రహించింది. వెంటనే ఆడ ఎలుగుతో, నువ్వు శోకించవలసిన పనిలేదు, నీ బిడ్డని బతికిస్తాను అంది. దాంతో ఏడుపు ఆపి కోతికాలు పట్టుకుంది ఆడ ఎలుగు. నా దగ్గరున్న సమస్త తేనెను నీకు ధారపోస్తాను, నా బిడ్డను దక్కించు అని బేలగా ప్రాధేయపడింది. తన భుజాన వేలాడుతున్న సంచి నుండి కొన్ని ఆకులు తీసి నలిపి బంటిగాడి ముక్కుల్లో పిండింది కోతి. తక్షణమే బంటిగాడు హచ్ అంటూ మూడుసార్లు తుమ్మి పైకి లేచాడు. అది చూసి అక్కడ చేరిన పశుపక్షాదులు హర్షధ్వానాలతో పరిసర ప్రాంతాలు మారుమోగించి కోతిని ప్రశంసించాయి. తర్వాత ఆడ ఎలుగు పీనాసితనాన్ని ఏవగించుకున్నాయి. సంచిలోని చివరి కాయని కొట్టి తాగించమని సూచించింది కోతి. ఆడ ఎలుగు అలా చేయగానే బంటిగాడు తెప్పరిల్లాడు. ఇంతలో ఒక పక్షి పండును తెచ్చింది. అది తిన్నాక బంటిగాడికి సత్తువ కలిగి కోలుకున్నాడు. అప్పుడు కోతి, మన నిత్యావసరాలు తీరగా మిగిలినది దాచుకుంటే దాన్ని పొదుపు అంటారు. కడుపు మార్చుకుని కూడబెడితే అది పిసినారితనం అవుతుంది. నీ లోభత్వంతో కుటుంబాన్ని వేధించావు, ఇరుగు పొరుగుని సాధించావు. దానివల్ల చెడ్డ పేరు మూటగట్టుకున్నావు తప్ప చిటికెడంత గౌరవం పొందలేకపోయావు. నా అనేవాళ్ళు నలుగురు లేని ఒంటరి జీవితం వ్యర్థం అని హితవు పలికింది. బుద్ధి తెచ్చుకున్న ఆడ ఎలుగు లెంపలేసుకుంది. ఇకపై నా ప్రవర్తన మార్చుకుంటాను అంటూ బిడ్డపై ప్రమాణం చేసింది. రచయిత కౌలూరి ప్రసాదరావు గారు రచించిన లోభి అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Kauluri Sahithi Saurabham channel.